హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Shivadurga. Welcome to S J N garden. ఇక్కడ చూస్తున్నారు కదా, మన kanakambaram మొక్కలు ఎంత గుత్తులు గుత్తులుగా అయితే ఎలా పూస్తున్నాయో. ఈ కనకాంబరం మొక్క ఎండ వాతావరణము ఎక్కువగా ఇష్టపడుతుందన్నమాట. ఇవి హైబ్రిడ్ కాదండి, నాటు. అందువల్ల మనకి ఈ మొక్కలకైతే ఎండ అనేది ఎక్కువగా తగలాలి. మరియు ఈ కనకాంబరాలు అనేవి సంవత్సరం అంతా పూస్తాయండి. ఇవి ఇంతకుముందు పూసిన పువ్వులన్నమాట. చూసారా ఎంత చక్కగా పువ్వులు అనేవి విడుస్తున్నాయో. ఈ కనకాంబరం పువ్వులు అయితే ఎండాకాలంలో ఎక్కువ పూస్తాయన్నమాట. వర్షాకాలంలో కంటే ఎండాకాలంలో కొంచెం బ్లూమింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. కనకాంబరం మొక్కలు ఎప్పుడు కూడా ఫుల్ సన్లో ఉండేటట్టుగా చూసుకోవాలి. ఫుల్ సన్లో ఉంటే మనకి ఎక్కువగా ఫ్లవర్స్ అయితే వస్తాయన్నమాట. అండ్ నెక్స్ట్ ఏంటి అనేసి అంటే, మనం పువ్వులన్నీ తెంపేసిన తర్వాత ప్రూనింగ్ అయితే చేసేసుకోవాలండి. ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి మంచిగా గుబురుగా పెరుగుతుందనమాట ఈ మొక్క అనేది. మనం పువ్వులు ఎంత బాగా హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటే అంత బాగా మళ్ళీ మళ్ళీ ఈ పువ్వులు అనేవి పూస్తూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఏంటంటే, మనము పువ్వులు అనేవి ప్రూనింగ్ చేసి పువ్వులు అనేవి ఏరేసిన తర్వాత మొక్కనైతే ప్రూనింగ్ చేసుకుంటూ మనమైతే ఉండాలి. అండ్ సాయిల్ విషయంకి వస్తే, వాటర్ వేసేటప్పుడు మట్టి డ్రైగా ఉందా లేదా తేమగా ఉందా అనేది చూసుకుంటూ వాటరింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. అండ్ ఈ మొక్కలకు కూడా మనకి మిల్లీ బగ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. మిల్లీ బగ్స్ ఉండేటప్పుడు ఏం చేయాలి అనేసి అంటే, మనం నీమ్ ఆయిల్ని స్ప్రే చేస్తూ ఉండాలి. అలా స్ప్రే చేసాము అనేసి అంటే మిల్లీ బగ్స్ అనేవి మనకి ఎక్కువగా ఉండవు. మీరు గమనిస్తున్నారా, ఏ చెట్టుకి కూడా మిల్లీ బగ్స్ అనేవి లేవన్నమాట. అండ్ ఇంకేంటి అనేసి అంటే, మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అనేసి అంటే, పదిహేను రోజులకు ఒకసారి మనము ఫెర్టిలైజర్స్ అనేవి మన మొక్కలకి ఇస్తూ ఉండాలి. అన్ని మొక్కలకి ఫెర్టిలైజర్స్ ఎలా ఇస్తామో ఈ పువ్వులకు కూడా అలానే ఫెర్టిలైజర్ అయితే ఇవ్వాలి. ఈ ఫ్లవర్స్ అన్నీ కొంచెం ఏరేసిన తర్వాత మనము ఫెర్టిలైజర్ ఫెర్టిలైజర్స్ కూడా ఇద్దాము. ఇప్పుడు చూసారా ఎంత చక్కగా మనకి కనకాంబరాలు అనేవి పూసాయో చూడండి. మనం స్టార్టింగ్లో అయితే ఈ ఒక్క ట్రబ్బులో మాత్రమే మనము కనకాంబరాల చెట్లు అయితే తీసుకొని వేసాము. వేసిన తర్వాత ఫస్ట్ మనకి కనకాంబరాలన్నీ కూడా పూసిన తర్వాత అవి వేరేసిన తర్వాత ప్రూనింగ్ అయితే చేసేసుకున్నాము. చేసేసుకున్న తర్వాత మళ్ళీ మనకి కనకాంబరాలు అనేవి వచ్చాయి. చూసారా ఎంత చక్కగా మనకి కనకాంబరాలు అనేవి ఉన్నాయో. ఉన్నవి రెండే చెట్లు అయినా సరే చాలా ఎక్కువగా మనకి పూస్తాయి.
చూసారా ఎంత చక్కగా పూసాయో ఈ ట్రబ్బులోనే. అండ్ నెక్స్ట్ ఈ ట్రబ్బులో మనం కనకాంబరాల మొక్కలు అయితే తీసుకుని వచ్చామన్నమాట. ఇలాగే కనకాంబరాలు పూసిన తర్వాత ఈ ట్రబ్బులో అలాగే పూసాయి. పూసిన తర్వాత మొత్తం చెట్టునంతా కూడా ప్రూనింగ్ అయితే చేసేసాము. ప్రూనింగ్ చేసిన తర్వాత చూడండి ఎంత గుబురుగా అయితే మనకి మొక్క అనేది వచ్చిందో చూసారు కదా. దీనికి ఫంగస్ లాగా వచ్చేసింది. దీనికి నీమ్ ఆయిల్ని అయితే మనము స్ప్రే చేసుకోవాలి. చూడండి ఎలా వచ్చేసిందో. ఇక్కడ మిల్లీ బగ్స్ వస్తాయి కదా, ఏ మొక్కకి లేవు, ఈ మొక్కకు వస్తుంది. కొంచెం చిన్న చిన్నవి అయితే మనం తీసేసుకోవాలి ఇలా చేతితోటి. లేదు అంటే నీమ్ ఆయిల్ని మనము ఈవినింగ్, ఎండాకాలం కదా, ఈవినింగ్ టైంలో స్ప్రే చేసుకోవాలి. చూసారా, ఇది కూడా కట్ చేస్తాను, మంచిగా వచ్చిందనమాట. ఇదైతే మనకి ఇవి విత్తనాలు చూసారు కదా, ఇవి కనకాంబరాల విత్తనాలు అనమాట. ఇవి ఇందులోనే సీడ్ ఉంటుంది. మనం వాటరింగ్ చేసేటప్పుడు ఇవి పేలిపోయి ఇక్కడెక్కడే మనకి పుట్టేస్తాయి అన్నమాట. ఇది సీడు చూసారా ఎలా ఉన్నాయో. ఇందులో ఇలాంటి సీడ్ ఉంటుంది. ఈ సీడు ఇందులోనే పేలిపోతే మళ్ళీ పుడతాయి అన్నమాట. మీకు చూపిస్తాను. ఇక్కడ దీని కిందన అలాగే పుట్టాయి చూడండి మొత్తం. చూసారా ఎంత చక్కగా పుట్టాయో. ఇవన్నీ కూడా కనకాంబరాల నారు అనమాట. ఇలా ఇందులో పూసిన నారుని ఏం చేసాము అనేసి అంటే ఇందులో మనము నాటుకున్నాము. చూసారా, ఇలా నాటుకున్నాము. చిన్న చిన్న మొక్కలను అయితే నాటుకున్నాము. కొంచెం దగ్గర దగ్గరగా అయిపోయేవి. ఈ మొక్క ఈ మొక్క తీసేస్తే మనకి మంచిగా ఫ్లవరింగ్ అయితే వస్తుంది అనమాట. చూసారు కదా. ఇప్పుడు అటు సైడు మనకి గులాబీ పువ్వులు కూడా ఉన్నాయి, అవి కూడా కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న తర్వాత ఫెర్టిలైజర్ అనేది ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలనేది చూద్దాం. ఇవి గులాబీ పువ్వులు అండి. ఈ గులాబీ పువ్వులు కూడా ఈరోజు అయితే ఈ కనకాంబరాలతో అయితే మనము హార్వెస్ట్ చేసుకుంటున్నాము. అలా పోయింది, అవసరం లేదు, అయినా తీసిద్దాం. ఇది నాటు గులాబీ చూడండి ఎండకి ఎలా అయిపోయిందో. ఇవి మన కనకాంబరాలు అండ్ గులాబీలు. ఇప్పుడైతే మంచి ఫెర్టిలైజర్ అయితే మన మొక్కలకి తయారు చేసుకొని ఇచ్చేద్దాం. ఇది మూడు లీటర్ల వాటర్ అండి.
అన్ని మొక్కలకి ఇచ్చుకోవాలి అనేసి అనుకుంటే మనం కొంచెం ఎక్కువ దోశలో ఇచ్చుకోవచ్చు. నేను ఆల్రెడీ ఉదయాన్నే వేరే ఫెర్టిలైజర్ అన్ని మొక్కలకి ఇచ్చేసుకున్నాను అనమాట ఫ్లవరింగ్ పూయడానికి. ఓన్లీ ఇప్పుడు కనకాంబరాలకి ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఫెర్టిలైజర్ ఓన్లీ కనకాంబరాలకే ఇస్తున్నాను. నా దగ్గర మూడు ట్రబ్బులతో కనకాంబరాల మొక్కలు అయితే ఉన్నాయి. అందువల్ల ఏం చేస్తున్నాను అనేసి అంటే ఓన్లీ మూడు మొక్క మూడు ట్రబ్బులకి సరిపడినంత ఫెర్టిలైజర్ అయితే నేను తయారు చేసుకుంటున్నాను. ఇది మూడు లీటర్ల వాటర్ అన్నమాట. ఇది బోన్ మీల్ అండి, ఆన్లైన్లో దొరుకుతుంది బోన్ మీల్. ఇది మీ దగ్గర బోన్ మీల్కి బదులుగా రాక్ పాస్పెట్ అని ఉంటుంది, అది వేసుకున్నా పర్వాలేదు. నా దగ్గర అది అవైలబుల్గా లేదు, ఇది తీసుకున్నాను. ఒక లీటర్కి ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. మనం తీసుకున్నవి మూడు లీటర్లు కాబట్టి మూడు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. ఈ బోన్ మీల్ అనేది ఎముకలతో తయారు చేస్తారండి, జంతువుల ఎముకలతో తయారు చేస్తారు. కొందరికి పడకపోతే దీనికి బదులుగా బత్తాయి తొక్కలు ఉంటాయి కదా, వాటిని పౌడర్ చేసి వేసుకున్న మంచి ఫలితం అయితే ఉంటుంది. చూసారా, ఇది హ్యూమిక్ యాసిడ్ అండి, మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటుంది హ్యూమిక్ యాసిడ్. ఈ హ్యూమిక్ యాసిడ్ని వన్ లీటర్కి వన్ ఎంఎల్ అయితే మనం వేసుకోవాలి. ఇలా ఉంటుందన్నమాట. ఇది పిల్లలకి టానిక్ గట్ట పడతాం కదా, అది వన్ లీటర్కి వన్ ఎంఎల్ అని చెప్పాను కదా. ఇక్కడ టూ పాయింట్ ఫైవ్ మీకు కనిపిస్తుంది కదా, అక్కడికి పోసుకుంటే అక్కడికి కొంచెం ఒక పాయింట్ ఫైవ్ పోసుకుంటే త్రీ ఎంఎల్ అవుతుంది. ఆ త్రీ ఎంఎల్ మనం ఇక్కడ ఇందులో కలుపుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఈ రెండు కూడా బాగా కలిసేటట్టుగా మనం కలుపుకోవాలి. ఈ రెండింటిని బాగా కలిసేటట్టుగా అయితే మనం కలుపుకోవాలండి. ఇవి ఇవ్వడం వల్ల మనకి మంచి ఫ్లవరింగ్ అయితే ఉంటుంది. అలాగే ప్లాంట్స్ యొక్క రూట్స్ ఏవైతే ఉన్నాయో అవి బాగా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. మనకి రూట్స్ బాగా స్ప్రెడ్ అయితేనే ప్లాంట్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ప్లాంట్ గ్రోత్ బాగుంటేనే మనకి ఫ్లవరింగ్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఫెర్టిలైజర్ అనేది కనకాంబరం మొక్కలకనే కాదు, అన్ని రకాల పువ్వుల మొక్కలకి కూడా మనం ఇచ్చుకోవచ్చు. గులాబీ మొక్కలకి ఇచ్చుకోవచ్చు, మందార మొక్కలకి ఇచ్చుకోవచ్చు. మన ఇంట్లో ఏవైతే పువ్వుల మొక్కలు ఉంటాయో అన్నిటికీ కూడా ఈ ఈ ఫెర్టిలైజర్ అనేది ఇచ్చుకోవచ్చు. ఇలా పదిహేను రోజులకు ఒకసారి మనము ఫెర్టిలైజర్స్ అనేవి మార్చి మార్చి మనం మొక్కలకి ఇస్తూ ఉండాలి. ఒకే ఫెర్టిలైజర్ని మాత్రం ఎప్పుడూ ఇవ్వకూడదు. అలా ఇస్తే రిజల్ట్ అనేది ఎక్కువగా ఉండదు.
కాబట్టి ఫెర్టిలైజర్ విషయానికి వస్తే మనము ఫెర్టిలైజర్ అనేది మార్చి మార్చి మొక్కలకైతే ఇస్తూ ఉండాలి. చూసారా, ఈ బోన్ మీలు హ్యూమిక్ యాసిడ్ అనేది బాగా కలిసిపోయేటట్టుగా మనము ఇలాగా ఏదైనా ఒక కర్ర సహాయంతో ఇలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము మొక్కలుగా అయితే పోసేసుకోవడమేనండి. దీన్ని అయితే ఫర్మెంటేషన్ చేయవలసినంత అవసరం లేదనమాట. మనము బోన్ మీల్ అనేది ఏం చేస్తాము, ఇలాగా ఏదైనా ఒక స్టూల్ సహాయంతో ఇలా చిన్న గాతలా తీసుకొని అక్కడ బోన్ మీల్ అనేది స్పూన్తో వేసేసి మళ్ళీ మట్టితో అయితే మనం కప్పెట్టేస్తాము. కానీ ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మనం ఏం చేస్తామంటే ఇలా లిక్విడ్ ఫామ్లో చేసుకొని మనకి మొక్కలకైతే ఇచ్చుకోవాలి. చూసారు కదా ఎలా ఉందో. ఇక్కడ మనకి కనకాంబరాల మొక్కలు విత్తనాల ద్వారా అయితే అంటే వీటిలో నుంచి పేలి ఇందులోనికి ఆ పుట్టాయి అనమాట. వీటిని కూడా మనము పోషించుకుందాము. కొన్ని మొక్కల్ని తీసి వేరే ట్రబ్బులోకి అయితే మార్చుకుందాము. ఇలా చిన్న మొక్కలకే ఇవ్వాల్సినంత అవసరం ఏమీ లేదు అనుకో అవసరం లేదు, ఏ మొక్కలకైనా మనం పోసుకోవచ్చు. ఇలా ఇందులోనైతే మూడు మొక్కలే ఉన్నాయన్నమాట. ఇందులో రెండు మొక్కలు ఉన్నాయి. ఆ సైడ్న ఆ విత్తనాల ద్వారా మనకి మొక్కలు అయితే జర్మినేషన్ అయ్యాయి. ఇవ్వండి, చూసారు కదా, ఇలాగా ఇలా మనం పోసుకోవడమేనండి. ఇటు సైడ్ కూడా మనము ఇచ్చుకుందాం. ఈ బంతి మొక్కలకు కూడా పోసుకుందాము, మంచిగా ఫ్లవరింగ్ అయితే వస్తుంది. చూసారు కదా, ఇలాగా ఇలాగా ఈ మొక్కలకే కాదండి, మొత్తం మన దగ్గర ఏవైతే ఫ్లవరింగ్ మొక్కలు ఉంటాయో ఆ ఫ్లవరింగ్ మొక్కలన్నిటికీ కూడా మనకి ఈ బోన్ మీలు హ్యూమిక్ యాసిడ్తో కలిపిన ఫెర్టిలైజర్ని అయితే మన మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు. అదండి ఇవాళ వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, please subscribe my channel. Bye friends.